అమ్ముకోవాలంటే ఖచ్చితంగా మనకు ఆ, రైతే స్లాట్ బుకింగ్ చేసుకోవాల్సి వస్తుంది. సో మనకు ఒక యాప్ ద్వారా అనేది మనకు సెంట్రల్ నుంచి ఒక యాప్ అనేది డెవలప్ చేసి వాళ్ళు మనకు ఇది చెప్పారు, చేశారు అనమాట. దాని ద్వారా మనము పత్తి అనేది సిసిఐ మార్కెట్లో అమ్ముకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు ఆ, మనకు ఆ, పెద్ద ఫోన్ అంటే డ- మా- మామూలుగా పెద్ద ఫోన్లోకి తీసుకెళ్ళి దాంట్లో ప్లే స్టోర్ నుంచి kapas kisan app అనేది ఒకటి Download చేసుకోవాల్సి వస్తుంది. Download చేసుకున్న తర్వాత మీరు ఏదైతే రైతు భరోసా రైతు భరోసాలో ఇచ్చిన మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్ తీసుకొని ఆ, దీంట్లో ఎంట్రీ చేయంగానే మీకు స్లాట్ ఫస్ట్ ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేయంగానే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ రాగానే మీరు ఏం చేస్తారంటే ఓటీపీ ఎంట్రీ చేయంగానే ఫస్ట్ మీరు ఎన్ని ఎకరాలు వేసారు అనేది స్టార్టింగ్లో చూపిస్తారు అనమాట. పత్తి ఎన్ని ఎకరాలు ఉంది, మనకి ఎన్ని క్వింటాలు పోతుంది అని చూపిస్తుంది. చూపించడంగానే మనం సపోజ్ ఒక ఎకర వేసినాం అనుకో, పన్నెండు క్వింటాలు చూపిస్తుంది యావరేజ్గా. పన్నెండు క్వింటాలు అంటే మనకు స్లాట్ బుకింగ్ ఎట్లా చేసుకోవాలంటే స్టార్టింగ్లోనే ఫార్మర్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయకుండా కింద బుక్ ఏ స్లాట్ అనే ఆప్షన్ వస్తుంది.